నమస్కారం.
నమస్కారం.
వ్యూస్ ఛానల్కి స్వాగతం. మా వ్యూస్ ఛానల్ నిర్వహిస్తున్న సిస్టర్స్ టాపిక్స్లో ఇవాళ ఒక సరదా వేసవికాలానికి సంబంధించిన విషయం గురించి మాట్లాడుకుందాం. మీకు మనకి చిన్నప్పుడు
రొటీన్ టాపిక్స్ కాకుండా మనం చిన్నప్పుడు ఒక్కసారి బాల్యంలోకి వెళ్ళి సరదాగా
చిన్నప్పుడు ఉండేవి. మనకి ఫస్ట్ summer అనగానే మొట్టమొదటి పరీక్షలు అయిపోయి రిజల్ట్స్ వచ్చేసిన తర్వాత మహా ఆనందంగా ఉండేది. ఆటలు ఆడుకోవడం అదొక పక్కన పెడితే ఫస్ట్ మనం ప్రిఫరెన్స్ ఇచ్చేది ఏదో గుర్తుందా నీకు అది?
పండు వేసవి అంటే మల్లెపూలే అది. సో ఆ మల్లెపూల సీజన్ రాగానే ఆ poola jada వేయించుకోవడం, ఆ poola jada వేసుకుని సాయంత్రం అంతా తిరిగి మళ్ళీ మరుసటి రోజు పొద్దున్నే ఆ poola jada వేసుకుని తిరిగి అందరికీ వెళ్ళడం, ఆ జడ చూపించుకోవడంలో ఒక ఆనందం ఉండేది.
అవును,
జడ చిన్నదా పెద్దదా అని సమస్య లేదు, ఎందుకంటే సవరం పెట్టి కాస్త కావాల్సినంత జడేసి దాని కింద జడగుండలు వేసి చక్కగా జడ కుట్టించుకుని ఉన్నంతలో మంచి బట్టలు, ఏదో కొత్త బట్టలు ఇప్పట్లాగా అకేషన్కో డ్రెస్ అని కాదు కదా, ఉన్న దాంట్లోంచి ఒక మంచి డ్రెస్ తీసుకుని వేసుకుని ఆ poola jada వేసుకుంటే అదొక పండుగ మనకి.
పెద్ద సవర జడకుప్పెలు ఉన్న వాటిలలోనే అది గుర్తుండే ఉంటుంది కదా నీకు. మనకి వేసంకాలంలో విజయవాడ అంటేనే బ్లేజ్వాడ అంటాం. మనం చిన్నప్పుడు విజయవాడలో ఉన్నాం కాబట్టి మన ఎక్స్పీరియన్సెస్ చెప్తున్నాం.
అవును అవును
సరిగ్గా మధ్యాహ్నం 3ంటికి ఆ రైల్వే స్టేషన్ బ్రిడ్జ్ మీద అప్పట్లో ఉండేది, ఇప్పుడు అది మారింది అనుకో కానీ అక్కడ ఒక్కచోటే జడ మొగ్గలు, ఇంత పొడుగు మొగ్గలు ఉంటాయి మనకి.
అవును. జడమొగ్గ వేరు, మళ్ళీ మామూలు మొగ్గలు వేరు, జడమొగ్గ వేరు.
వేరు గుండు మొగ్గలు మనకు పనికిరావు, మనకి
కరెక్ట్. స్పెషల్గా జడమొగ్గ ఒక్కటే అక్కడ అమ్మేవారు. దానికోసం మనం ఆ టైం దాటితే మళ్ళీ దొరికేవి కాదు.
దొరికేవి కాదు. చాలా డిమాండ్ అప్పుడు అతనికి,
చాలా డిమాండ్. అందులో పెళ్ళిళ్ళ సీజన్లో అయితే అసలు ఒక చిన్న గ్లాస్ కూడా దొరికేది కాదు.
వచ్చేవి కాదు అసలు. పూల జడలు ఉన్నాయండి అని ఇచ్చేవారు కాదు అసలు,
అందుకని ఇచ్చేవారు కాదు, అవి ముందే ఆర్డర్ తీసేసుకునేవారు. సో అలాంటివి ఏమీ లేకుండా చూసుకుని ఒక రోజున మనం వెళ్ళి అక్కడి నుంచి తెచ్చుకుంటే, మనకంటే ఇంట్లో అమ్మే వేసేది కాబట్టి బయట జడమొగ్గ తెచ్చుకోవడమే కానీ జడ డైరెక్ట్గా కొన్న జడ ఎప్పుడూ మనం పెట్టుకోలేదు.
కొనడం లేదు అసలు. వీటితో పాటు చూడు, జడమొగ్గ అంటే ఇంత పొడుగ్గా ఉంటుందని తెలుసు.
అవును,
జనరల్గా వాడు తొడిమలు తీసేసినా మన ఇంటికి వచ్చాక తీసేవాళ్ళం. వాటితో పాటు కనకాంబరాలు, మరువం, అది జెండా రంగనే ఫేమస్ అయినప్పటికీ కూడా అసలు పువ్వులు ఆ మూడు రంగులు కలిసిన దండకి చాలా అందం ఉంటుంది అది.
మరువం. అవును, అందం ఉంటుంది.
అవి తెచ్చుకున్నాక అమ్మమ్మని ఏమేమి అడిగింది గుర్తుందా? పుల్లలు, అట్టముక్క,
పుల్లలు, అది ఆ పుల్లలు కూడా ఏంటంటే కొబ్బరి పుల్ల కుదరదు, ఎందుకంటే గుచ్చేటప్పుడు దాన్ని అది కొంచెం అందంగా రావాలి అంటే కొబ్బరి పుల్ల లావుగా ఉంటుంది, అందుకని పూచిక పుల్ల అనేవారు.
అవును, ఆ చీపురు వేరు
ఆ పూచిక పుల్ల ఎవరింట్లో ఉందో ఆ సందులో అందరూ మనకి తెలిసిన వాళ్లే ఉండేవారు. ఇప్పట్లో గిరిగీసుకుని కూర్చోవడం లేదు కదా.
అస్సలు.
అత్తయ్య గారండి 2 పుల్లలు ఇస్తారా అని అడిగితే వాళ్లే ఓ 4 పుల్లలు ఇచ్చేవారు, తెచ్చుకునేవాళ్ళం.
అవును
ఆ పుల్లలకి మనం వరుసగా గుచ్చడం మన పని.
అవును. గుచ్చాక జడ కూడా, జడ కొలత తీసుకునేదమ్మా.
ఆ!
కట్ చేసేది అట్టని.
అవును. కరెక్టే.
పై భాగం విడిగా, కింద భాగం అలా విడిగా అట్ట కట్ చేసి అటు పక్కన ఇటు పక్కన తర్వాత చివరికి అది అటు ఇటు రెండు వరుసలు పెట్టి రెండు వరుసలు కుట్టేది.
ఆ! మళ్ళీ ఆ రెండిటిని కలిపి కుట్టేది. ఆ!
కుట్టి మళ్ళీ మధ్యలో అడ్డంగా ఇట్లాగా, అంటే ఇటు మొగ్గ ఇటు మొగ్గతో పాటు మళ్ళీ ఇలా నిలువుగా పెట్టడమును.
అవును. అవును. అటు ఇటు సైడ్ మొగ్గలేమో మనం పుల్లకి గుచ్చేసేవాళ్ళం.
పెద్దవి ఏరేవాళ్ళం. అవును, పుల్లకి గుచ్చేవాళ్ళం, పెద్దవి ఏరేవాళ్ళం.
మధ్యలో అవి అమ్మ ఎక్కడికక్కడ 4, 4 మొగ్గలు, 5, 5 మొగ్గలు లెక్క ప్రకారం వేసి 3 వరుసలు మల్లె మొగ్గలేస్తే, మళ్ళీ ఒక వరుస కనకాంబరాలు, దాని కింద ఒక వరుస మరువం.
వేస్తూ కుట్టడం. మరి మళ్ళీ మళ్ళీ
మళ్ళీ 3 వరుసలు ఇది. ఎక్కడ వరస తప్పకుండా చాలా, చాలా గొప్ప ఆర్ట్.
తగ్గించుకుంటూ చూస్తే అసలు అది క్యాలిక్యులేటెడ్గా వచ్చేసేది అది.
ఇవాళ రోజున దాని మీద బిజినెస్ లక్షల్లో చేస్తున్నారు గానీ, అప్పట్లో అందరూ తమకున్న ఆర్ట్ పక్కన వాళ్ళకి చూపించుకోవడం, మీరు జడ బా వేశారంటే మురిసిపోవడమే తప్ప, జడకింత అని తీసుకోవడం అది ఎవరికీ తెలీదసలు.
ఏ అది చేస్తున్నారు అది నిజంగా అది అసలు లేదు. అదే టైంలో మనకి ఆ విజయవాడ సూర్యారావుపేటలో ఒక రామాలయం ఉన్న సందులో ఉండేవాళ్ళం.
అవును.
అక్కడ ఆ గుళ్ళో పూజారి గారి భార్య జయమ్మ గారిని ఉండేవారు.
అవును. ఆవిడ కూడా వేసేవారు పూల జడలు.
ఆవిడకి అమ్మకి ఆ సందులో డిమాండ్ అసలు.
సందులో మొత్తం అందరూ వేయించుకునేవారు వీళ్ళిద్దరితోటీను.
అందరు వీళ్ళిద్దరి దగ్గరికే, ఎవరి దగ్గర ఖాళీ ఉంటే వాళ్ళ దగ్గరికి.
ఆ! ముందు రోజొచ్చి అడిగేవారు.
ఇదే బుకింగ్లు ఏం అదేంటారు, బుకింగ్లు అవసరం లేదు,
అత్తయ్య గారు మీరు ఉంటారా? పూల జడేస్తారా మాకు అని అడగడమే తప్ప, ఆవిడ అన్నీ తెచ్చుకోండి మీరు, సూది దారం ఎలాగో ఇంట్లో ఉంటుంది కాబట్టి, ఏదో ఒక అట్ట ముక్క తీసుకునేది.
ఉంటాయి మనకి
ప్యాకింగ్స్ వచ్చిన అట్టలు కానీ ఏముంటే వాటిని అలా పక్కన పెట్టుకునేదే తప్ప, దానికోసం స్పెషల్‌గా కొనడం అవి చేయడం అనేది మనకి తెలీదసలు.
అస్సలు. ఇంకొకటి ఇప్పుడు వీళ్ళిద్దరు జడలేయడంతో పాటు మనం ఒకటి అసలు సరదాగా అనుకుంటే మనం వేసంకాలం వస్తే ఎండ మండిపోతుంది అనుకుంటాం.
అవును.
కానీ చిత్రం ఏంటంటే మల్లెపువ్వు మాత్రం చక్కగా వికసిస్తుంది ఇంత ఎండకి
కరెక్ట్ అది. అదసలు పూసేదే summer లో కదా!
summer లోను. కానీ ఎక్కడా అసలు వడిలిపోదు, మనం వడిలిపోతాం కానీ అంత అందంగా పూస్తుంది మల్లె మొగ్గ.
వడిలిపోదు. అవును. వడిలిపోదు.
ప్లస్ మనకి ఎంత ఆ సువాసనతోటి మంచి నిద్ర పట్టేది అసలు.
అసలది హెల్త్‌కి మంచిది. ఇవన్నీ న్యాచురల్‌గా దొరికేవి. ఇప్పుడేదో అన్నీ ఆర్గానిక్, ఆర్గానిక్ అంటున్నారు గానీ, మనం వాడినవన్నీ న్యాచురల్‌వే వాడుకున్నాం.
అలా కాదుగా ఇప్పుడు అసలు పూర్తిగా అది కాకుండా
ఈ ప్లాస్టిక్ పూల జడలు గానీ, రెడీమేడ్ జడలు అవి లేవు గానీ, హాయిగా మల్లెపూలతోటి జడేసేది అమ్మ. అది సందులో అందరూ కూడా వేయించుకునేవారు.
అవును.
అత్తయ్య గారు నాకేస్తారా రేపు మా పుట్టినరోజునో, లేకపోతే రేపు శుక్రవారం తలంటు పోసుకున్నామనో.
ఇప్పుడు అకేషన్ ఉంటే కూడాను అదే శని ఆదివారం లెక్కలేదు అసలు దానికి మొత్తం.
లేదసలు దేంట్లోనూ లెక్కలేదు. అది పైగా ఏంటి గంటన్నర పైన పట్టేదది. దాని ప్రాసెస్ అంతా అయ్యేసరికి.
ఇంకా టైం పడుతుంది మొత్తం 3-4 గంటల పని అది తెచ్చుకోవడం దగ్గర నుంచి.
అంతా ఓ అంతా అహా! ఉత్తి కుట్టడమే నేను చెప్తున్నా.
అవును,
అంతా అయ్యాక కుట్టి పెట్టి, మళ్ళీ జడకి కుట్టి, రాత్రి జాగ్రత్తగా రాత్రి దాకా తిరిగి, మళ్ళీ 9 అయ్యాక ఆ పూల జడ విప్పడం.
అదే అనుభూతున్నాను అదే.
విప్పి దాన్ని మళ్ళీ బయట ఆరు బయట పెట్టేవారు పూలు వాడిపోకుండా.
అయితే జడేసుకున్న తర్వాత ఈ పిల్లల్లాంటి వయసు, చిన్నపిల్లల వయసు వాళ్ళు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్తే సరదాగా ముచ్చటగా రూపాయి 2 రూపాయలు అట్లా ఇచ్చేవారు.
అవును. ఇచ్చేవారు.
అదొక సరదా పిల్లలకి, ఏమి డబ్బు దరిద్రం కాదు, కక్కుర్తి కాదు, కానీ అదొక ముచ్చట వాళ్ళకి.
ఇచ్చేవారు. ముచ్చట అంతే. చిన్నపిల్ల అని.
వెళ్ళడం చిన్నపిల్లని
గాజులేయించుకోనో, లేతే రిబ్బన్‌లు కొనుక్కోనో, అలా ఇచ్చేవారు.
బిస్కెట్లు అంటే జనరల్గా అలా ఇచ్చారు అప్పట్లో అవి ఉన్నాయి. అయితే ఇప్పుడు నాకు ఎప్పుడు అనిపిస్తుంది, ఈ మధ్యన ఎవరిని అడిగినా పువ్వులు పెట్టుకుంటారా అంటే అస్సలు పువ్వులు అనేది పెట్టుకోమంటున్నారు.
పూలు ఎలర్జీ అంటారు.
బాగా ఈ ఎలర్జీ కూడా కాదు పూర్తిగాను, ఇవి పిచ్చి జడలు వేసుకోవట్లేదా అదే అది పువ్వులంటే ఎలర్జీ.
లేదా స్టైల్‌కి తక్కువ. అదే అసలు ఎలర్జీ అంటే ఏ ఎలర్జీ అంతే. ఆ! అది.
వీటితో పాటు ఇప్పుడు నీకు గుర్తొస్తుందా, కంపల్సరీ summer లో ఈ పూల జడ వేసుకునే వాళ్ళు ఫోటో స్టూడియోకి వెళ్ళి 3 అద్దాల ముందర ఫోటో తీయించుకునేవారు.
ఆ! కరెక్ట్ అది. వెనక్కి తిరిగి ఇలా సైడ్‌కి తిరిగినట్టు ఉంటే, ఆ ఇమేజ్ ఆ 3 అద్దాల్లోనూ కనిపించేలాగా ఒక ఫోటో తీయించుకుని ఫ్రేమ్ కట్టి ఇంట్లో పెట్టుకునేవారు.
ప్రతి ఇంట్లోనూ ఉండేది అది.
ఉండేది.
అదేంటంటే వాళ్ళకి అదొక ముచ్చట.
చాలా అవన్నీ మధురమైన జ్ఞాపకాలు.
ఇప్పుడు వీటితో పాటు ఇప్పుడు నాకు అనిపిస్తుంది, మనం అప్పుడైతే మనకు తెలియదు కానీ నిజంగానే అమ్మ కానీ, అంటే ఎవరింట్లో అమ్మ వాళ్ళకి, లేదంటే నిస్వార్థంగా జయమ్మ గారు కానీ ఆ రోజు అందులో అందరూ ఆవిడని ప్రత్యేకంగా చెప్పుకునేవారు.
అవును. కరెక్టే.
ఇలాంటి వాళ్ళు మనకి ఈ రోజుల్లో అసలు అరుదైపోయారు.
అసలు లేదు. ఇప్పుడు ఏదైనా చిన్న స్కిల్ ఉంది అంటే, దాన్ని ఎలాగా క్యాష్ చేసుకోవాలి?
అంటే వేయించుకునే వాళ్ళు లేరు,
ఎట్లా దాన్ని మార్కెటింగ్ చేసుకోవాలి?
పబ్లిసిటీ చేసుకోవాలనుకుంటున్నారు.
పబ్లిసిటీ యూట్యూబ్‌లో పెట్టేస్తారు. పూల జడేయడం ఎలాగో తెలుసా అంటారు. లేదా ఇంత చిన్న టిప్ కూడా మీకు తెలీదా అంటారు. మనం పిచ్చిగా ఎగబడి చూస్తున్నాం.
చూస్తాం, అది గొప్ప అనుకుంటాం, వీళ్ళని మర్చిపోయి మనం.
ఆ! అది.
ఈ పూల జడలు ముఖ్యంగా తర్వాత పెళ్ళిళ్ళప్పుడు వేరు, summer లో పెళ్ళిళ్ళు కూడా ఉండేవి కాబట్టి నువ్వు ఇందాక అన్నావే పెళ్ళిళ్ళ డిమాండ్ ఉన్నప్పుడు పాప ఈ పిల్లలకి పువ్వులు దొరికేవి కాదు.
దొరికేవి కాదు.
అయితే నువ్వు ఇందాక అన్నావు ఒకసారి పూల జడలలో రకరకాలు అన్నావు చూడు ఒకసారి, అవి చెప్పు ఒకసారి.
ఆ! మామూలుగా మనకి జడైతే హాయిగా జడ వేసి పక్కన పెట్టేవారు. అలా కాకుండా పుల్లలు తీసుకొని పద్మాల్లాగా పుల్లల్ని రౌండ్‌గా అమరుస్తారు.
రౌండ్గా
అంటే ఒక 8 పుల్లలు తీసుకునేవారు.
చిన్న చిన్నగా ఇంత ముక్కలు,
కరెక్ట్‌గా 8 అడ్డంగా ఇలాగ పెట్టి దాన్ని కనుక కడితే కనుక ఆ చివర ఆ కొసల నుంచి మల్లెపూలు గుచ్చేవారు.
అష్టదళ పద్మంలాగా
3, 3 పూలో ఎన్నెన్నో గుచ్చేవారు ఒక్కొక్క పుల్లకిను. దాన్ని పద్మాల జడ అని స్పెషల్‌గా వేసేవారు.
జడంతా వాటిని కుట్టేవారు,
దానికి పూలు తక్కువ పడతాయి. అదొక వెరైటీ అనమాట.
షోగా ఉంటుంది, షోగా ఉంటుంది.
అలాగే ఒక్కోసారి జడ అల్లుతూ జడ పాయల మధ్యలో పూలు ఇప్పుడైతే చిన్న చిన్నవి మనం ఇవి అమ్ముతున్నారు బయట పువ్వులు లాంటివేవో అవి పెట్టేస్తున్నాం.
అవును, అవి మువ్వల్ లాంటివి అవి అమ్ముతున్నారు ఇప్పుడు.
అలా కాకుండా మల్లెపూలతోనే జడల్లుతూ పెట్టేవారు. అదొక వెరైటీ పెట్టేవారు.
ఇంకోటి జడ చుట్టేసేవారు దండ తీసుకొచ్చి ఈజీగా అయిపోవాలని.
ఆ! పెద్ద మాల తెచ్చుకొని చిన్న చిన్న జడలున్నా సరే అది అలాగా మాల తిప్పేస్తూ ఉండేవారనమాట. అదొక జడ.
రకరకాల జడలతో పాటు ఇందాక మనం అనుకున్నట్టుగా పూల జడ వేసుకున్న తర్వాత సాయంత్రం అంతా ఊరంతా తిరిగి ఉంటే పట్టులంగా వేసుకోవడం, లేకపోతే ఏదో మంచి బట్టలు వేసుకుని గౌన్లే వేసుకునేవాళ్ళు గౌన్లే వేసుకునేవారు.
ఆ! అవును.
వచ్చిన తర్వాత నువ్వు ఇందాక అన్నావు చూసావు, రాత్రి ఇంటికి వచ్చిన తర్వాత భోజనం చేసేసి పడుకునే ముందర ఈ జడకు అతికించుకున్న ఈ పూల జడనంతని ఇప్పి ఆ చల్లటి, అంటే రాత్రి కొంచెం అందరూ ఆరు బయట పడుకునే వాళ్ళం కదా, ఇళ్లల్లో ఏసీలు గోల మనకి లేదు.
ఆరు బయటే పడుకునేవాళ్ళం. అవును.
ఆ బయట మన పక్కనే జడ పెట్టుకునేవాళ్ళం. మనతో పాటు మళ్ళీ ఎవరు మన జడ ఎత్తుకుపోకూడదు, మరుసటి రోజుకి మనకు ఉండాలి కదా.
అవును. అవును.
ఈ సవరం విప్పడం, జడగంటలు విప్పడం, ఇవన్నీ విప్పి రాత్రికి పక్కన పెట్టి కొంచెం కొంచెం నీళ్లు చల్లి ఒక్కొక్కసారి తడిబట్టి వేసేవాళ్ళం.
ఆ! తడిబట్ట వేయడం గాని, అంటే వేడిని బట్టి, లేకపోతే ఆరుబయట అలా ఉంచేస్తే ఫ్రెష్‌గా పొద్దుటే కొద్దిగా విచ్చి ఇంకా అందంగా ఉండేది అది జడ.
వేడిని బట్టి అది ఉంచేది బాగానే ఉండేది. అది మళ్ళీ పొద్దున్నే అమ్మకి అదో పని, రెండుసార్లు కుట్టడం జడ.
అవును. అవును. 2 సార్లు కుట్టేది.
మళ్ళీ ఓరిమిగా ఓపిగ్గా విసుక్కోకుండా వేయించుకునే వాళ్ళు కూడా అంత ముచ్చటగానే వేయించుకునేవారు.
చాలా ఓపికుండేది. ఆ! ముచ్చటగా వేయించుకునేవారు.
మరుసటి రోజు కూడా జడ పెట్టిన తర్వాత మధ్యాహ్నానికి వాడేది, కానీ మరుసటి రోజు సాయంత్రం వరకు ఆ వాడిపోయిన జడలు కూడా ఉంచుకునేవారు.
బావుండేది. అవును. ఉంచుకునేవాళ్ళు.
ఒక్కసారి ఆలోచిస్తే చూడు, అంటే పూల జడ వేసుకుంటేనే కరెక్టా, వేసుకోకపోతే రాంగా అని మనం మాట్లాడట్లా. పెద్దవాళ్ళతో ఒక ఇంటిమసీ. మనకి జడ వేసుకునేటప్పుడు మనతో ఒక 10 మంది ఫ్రెండ్స్ మన పక్కన కూర్చుంటారు.
అవును.
ఈ జడ ఎలా వేసుకుంటున్నారో చూసి ముచ్చటపడి మరుసటి రోజు వాళ్ళు వేయించుకునేవారు.
అవును.
అంటే ఒకళ్ళకొకళ్ళకి ఇన్స్పిరేషన్.
దాంతో పాటు ఏంటంటే పూల వ్యాపారం గూడా జరిగేది. అంటే ఇప్పుడు కొనట్లేదా, కొంటున్నారా అంటే అది వేరు. అప్పుడున్నంత కొనట్లేదేమో ఇప్పుడు అనిపిస్తోంది.
లేదు లేదు, అసలు ఇప్పుడు ఎవరు
ఇప్పుడేంటంటే అందరూ స్టైల్‌గా ఆఫీసులకెళ్ళిపోవడం, జుట్లు విరబోసుకోవడం, చిన్న క్లిప్పులు పెట్టుకోవడం అయిపోయింది కానీ పూలు పెట్టుకొని ఫ్రైడే వచ్చిందంటే స్కూల్లో అందరూ కంపల్సరీ పూలు పెట్టుకునేవారు.
చక్కగా తలంటి పోసుకుని
పైగా 2 జడలేస్తే జడకు అట్నుంచి ఇటు కూడా పూలు పెట్టుకునేవారు.
దాన్ని ఏదో అనేవారు, అది అలా పెట్టుకోవడం కూడా వారధి కట్టారని కూడా సరదాగా వెటకారం ఆడుతూ ఉండేవారు.
ఆ! సరదాగా అంటూ ఉండేవారు.
రెండు జడల్ని కలిసి కనెక్ట్ చేస్తున్నాం.
ఏదైనా అదేంటంటే ఒక ప్రోడక్ట్‌ని మనం కొనాలి. కొంటేనే ఆ ఉత్పత్తి చేసేవాడికి అంటే ఎకానమీ అనేది ఒక చోటు నుంచి ఒక చోటికి అలా జరుగుతూ ఉండాలి అంటే రకరకాల కార్యకలాపాలు జరగాలి. అలా జరగాల్సిందంటే ఇది కూడా ఒకటి.
అవును,
ఆ పూలను అలా కొనడం, పూల జడలు వేయడం అంటే అదొక ఆర్ట్ కూడా. పూల జడలు ఒక ఆర్ట్, దానికి మల్లెపూల మాల ఒక ఆర్ట్.
ఒక మెమరీ ఇప్పుడు. ఇప్పుడు మనకి మెమరీ అది.
వరుసకి ఇప్పుడు మనకి మెమరీ.
అలా ఇది పూలజడల గురించి సరదాగా మాట్లాడదామని, ఎవరిని ఏదో అనాలని కాదు, కానీ ఇది ఒక మధురానుభూతి మిగులుతుంది. ఆడపిల్లలకి అవకాశం ఉంది, ఇంక మగపిల్లలకి అవకాశం లేదు. అవకాశం ఉన్నదాన్ని భగవంతుడు ఇచ్చిన వాటిని చక్కగా ఎంజాయ్ చేయాలనేది దీని ఉద్దేశం. అందుకని సరదాగా వేసంకాలం అనగానే పూలజడల రోజు గుర్తు తెచ్చుకున్నాం. పిల్లల్ని కాస్త మోటివేట్ చేసి పూలజడలు వేయించడానికి తల్లిదండ్రులు ప్రయత్నిస్తారని ఆశిస్తున్నాం. నమస్కారం.
నమస్కారం.